అపోస్తలుడైన పౌలు ఆయన చెరలో ఉండగా సంఘముల గురించి ప్రార్థన చేసినాడు. చెరపత్రికలు నాలుగు పత్రికలు, ఎఫెసీ, ఫిలిప్పి, కొలస్సీ, ఫిలోమోను, ఈ నాలుగు పత్రికలు ఆయన చెరసాలలో ఉండి రాసినాడు. చెరసాలలో బంధకములలో ఉన్నాడు. ఆత్మీయులకు అంత అల్లంత దూరాన్ని విసిరివేయబడ్డాడు. తనిచ్చిన సాక్ష్యము నిమిత్తమై, వాక్యము నిమిత్తమై ఏ నేరము ఘోరము చేయకపోయినప్పటికీ ఆ ప్రభుత్వం వారు క్రీస్తును బట్టి, క్రీస్తును ప్రకటిస్తున్న కారణాన్ని బట్టి, అనేక మందిని క్రైస్తవులుగా క్రీస్తు పట్టుకుంటున్న కారణాన్ని బట్టి ఈ వ్యక్తిని బంధించాలని తీసుకుపోయి చెరసాలలో వేసినప్పుడు అక్కడ ఆయన తన కొరకే ప్రార్థన చేసుకోవచ్చు. ఏంటి పరిస్థితి? ఏదైనా నేను నేరం చేస్తే, ఏదైనా చేయకూడనిది నేను చేస్తే శిక్ష అనుభవించక తప్పదు. కానీ ఏ నేరము చేయలేదే, నాకెందుకు ఈ కఠినమైనటువంటి పరిస్థితి? క్రీస్తును నమ్ముకుంటే ఈ శ్రమలా? అలాగైతే నమ్ముకోకుండా ఉండింటే ఎంత బాగుండు. నీవు నేనైతే ఇటువంటి ఆలోచన కలిగి ఉంటాం. ఒక క్రైస్తవ క్రైస్తవుని ఉన్నతమైన ఆలోచన, ఒక ఆత్మీయ పరిపక్వత కలిగినటువంటి ఒక పరిశుద్ధుని యొక్క స్థితి ఆలోచన ఎలాగుంటుందంటే, నేను ఇక్కడ కష్టంలో ఉన్నా సరే బయట సంతోషంగా ఉన్న సంఘము ఆత్మీయంగా ఉండాలా. నేను ఇక్కడ ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్నప్పటికీ బయట ఉన్న సంఘం వారు క్షేమంగా ఉండాలా. నేను సరైన తిండి ఇక్కడ నాకు లేకపోయినప్పటికీ బయట ఉన్న పరిశుద్ధులు సంఘము మంచి తిండి మంచి బాట కలిగి సంతోషంగా.